ఈ మనోనేత్రాల గుడ్డితనం కలిగించే సాతానుగాడి ఆయుధం, సాతానుగాడి యుక్తి, కుయుక్తి, గర్వం, లెక్కలేనితనం, అహంకారం, బింకంగా మాట్లాడడం, జీవపు డంబం మనుషుల్లో కనబడుతుంది. రాజైన ఉజ్జియా కొట్టు గర్వం. గర్వం ఎంత ప్రమాదమో చెప్పాను. దేని బట్టి మనం గర్వించకుందుముగాక. ఆమేన్. బాప్తిస్ము యోహానులా మనం చెప్పాలొక మాట, ఎప్పటికీ నేను తగ్గాలి, మీరు హెచ్చాలి. Amen, hallelujah. What a wonderful statement about God's Jesus. బాప్తిసం యోహాను అంటున్నాడండి, అది అద్భుతం. యేసు ప్రభు యోహాను గారి దగ్గర బాప్తిసం తీసుకోవడం వస్తే ఏం చెప్పాలా? అది మరి మన రేంజ్ అనాలా? ఏమన్నాడు? ఏ జీసస్, your the లోక రక్ష, but I am the way to you, look me అనలే. అయ్యా నీ చెప్పులు వారు తీయడనుకో నేను యోగ్యుని కాదు. యోహాను నీతి యావత్తు ఇలా జరగనివ్వు. అప్పుడు అంటాడు, ఎప్పటికైనా నేనే తగ్గాలి, మీరే హెచ్చాలి. స్తోత్రం, హల్లెలూయా. మన ప్రార్థన అయి ఉండాలి, ప్రభా ఎప్పటికైనా నేనే తగ్గాలి, మీరే హెచ్చాలి. సేవకుడుగా వాక్యం చెప్పేటప్పుడైనా, ప్రార్థించేటప్పుడైనా, పాట పాడేటప్పుడైనా, ఆహా ఎంత చక్క పాడావు, ఆహా ఎంత ప్రసంగం, ఆహా ప్రార్థనలు చేతి ఇన్ని అద్భుతాల ఎన్నైనా జరగని, నేను తగ్గాలి, మీరు హెచ్చాలి. Praise the lord. ఆ ప్రత్యక్షత మనకు రావాలి. అప్పుడు గర్వం మనలో చచ్చిపోద్ది. గర్వం చాలా ప్రమాదకరమైంది. ఐదు జాతుల వారు గర్వించి ఎంత నష్టాన్ని పొందుకున్నారో చూస్తున్నాం. మోయాబీల జాతి కోసం చెప్పాను, తొక్కి పడేశాడు. నిర్గమ పద్దెనిమిది పదకొండు, ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలు మీద దౌర్జన్యాన్ని ప్రదర్శించారట. దేని బట్టి గర్వం? వాళ్ళ ప్రాంతం సుందరమైన ప్రాంతం, వాళ్ళ పట్టణాన్ని బట్టి గర్వించారు. రెండు, వాళ్ళకున్న ఆ దేవత ఆరాధన పోకడలను బట్టి, మాకున్నంత దేవతలు దేవుళ్ళు ఎవరికి లేరు అన్న గర్వం, అతిశయం. లోకస్తులకు అతిశయిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నిన్న రాత్రి కొన్ని పోతుంటే ఏదే ఏదే అంటే అది ఊడి మీద పడింది అనుకో, మొండదే కాడా గర్వం. ఏందే మా ఊరుదే అయితే ఏందిరా ఈ నడక, ఒక తొక్కు తొక్కి తెడిపోతావు తెలీదు. ఎందుకు ఈ తెప్పలో? దేని బట్టి గర్వం? లోకస్తుల అతిశయం అది. మన అతిశయ కారణం క్రీస్తు శిలువ రక్తం, ఆయన ప్రాణత్యాగం, ఆయన కార్చిన రక్తమే.
నీ దమ్మేది, నీ ధైర్యం ఏదంటే ఆయన ప్రాణ త్యాగం. ఇది క్రైస్తవుని అతిశయం ఉండాలి. అందుకని పౌలు అన్న అంటాడు, ఏ అన్న పౌలు అన్న ఏమన్నాడు? పౌలు అపోస్తలుడు ఏమన్నాడు? నేను అతిశయిస్తే సిలువ యందే అతిశయిస్తాను, మరి ఏది కూడా నా నన్ను ఇతర విషయాలు అతిశయింపకున్నట్లుగా అట్లా నేను ఉండకుండునుగాక అంటాడు. ఆమేన్. ఏం ప్రకటన సార్, ఏం ప్రకటన అండి. ఆ ప్రత్యక్షత రావాలి. మొదలుగా చెబుతున్నాను, హెబ్రీ పదకొండు ఇరవై ఆరులో అల్పకాల పాప భోగాలు నిలయమున ఐగుప్తులో మోషే అని ఒక భక్తుడు నిలబడ్డాడు. వాటిని విడిచి క్రీస్తు కొరకు సాగాడు. మనం కూడా మన గోవిందపురంలో ఎన్ని ఆకర్షణలు ఉన్నాయి, ఎన్ని ఆకర్షణలు ఉన్నాయి, ఎన్ని ప్రేరణలు కనబడి మోషేలాగా మనం సాగుదుముగాక. ఆమేన్. నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టే మనిషివా, దేవుణ్ణి దుఃఖపెట్టే మనిషివా? లోక పోకడలతో మనకు అసలు సంబంధమే వద్దండి. లోక పోకడతో మనకు సంబంధమే వద్దు. ఆయన కను దృష్టి లోకమందంతటా, అది కొద్దిగా ఆ మూలన ఉన్న కొండపైన కూడా ఉంటది. ఏ సొంత కొండల్లో దూరినా నిన్ను చూసే కన్ను దేవునిదని మర్చిపోక. వేరైపోవాలా వద్దా? ఎందుకు బోరు లెక్కలంట, ఎందుకు తీరని వారాలంట? విచిత్రం. ఇంత వాక్యం మనం వింటున్నప్పుడు ఒక ప్రతిష్ట మన హృదయానికి రావాలండి. ఒక సమర్పణ నీ అంతరంగాన్ని ఏలాలి. వీళ్ళు చెప్తే కాదు సార్, నీ మనసుని ఏలాలి సార్. నేను ఒకప్పుడు బో సినిమాలు చూసేవాడిని టీవీలో. కానీ ప్రభులోకి వచ్చిన తర్వాత మా కుటుంబం అంతా కూడా పండగ పూట పని వాళ్ళందరితో కలిసి వీళ్ళు కూడా సినిమాలు పోతే నేను ఒక్కని ఇంట్లో ఉన్నా. కాలేజ్ చదివేటప్పుడు రోజు మా మా రూమ్మేట్స్ సినిమాలు పోతారు, అదొక కాలక్షేపం వాళ్ళకి. ఆరున్నరకి ఆరు ఐదు ఐదున్నర నుంచి భోజనాలు పెడతారు మెస్సులో, తినేస్తారు హడావుడిగా. డబ్బులు లేవనుకోండి ఆరు రూపాయలు అడుక్కుంటారు. అప్పుడు ఆరు రూపాయలకే టికెట్, నేల టికెట్ చాలు మా బతుక్కి అని అడుక్కొని పెనగొంటానంటే ఎవడు డబ్బులు, సినిమా కంటే చాలు బావా తీసుకో బావా నీకంటే ఎక్కువ అంటాడు. అసలు ఆ ప్రేమ వేరు, మరి ఆ దరిద్రం ఏంటో నాకు అర్థం కాదు. ఏమండి ఈ బ్రాందీ షాప్కి వెళ్ళే వాళ్ళని చూడండి, ఒక్కొక్కడు ఎక్కుతారండి, ఎద్దులు లేకుండి మొద్దులు లేకుండి ఆరుగురు ఎక్కుతారండి బండి మీద. ఏడకరా అంటే ఆడకే, తోలక మాడికేనండి. మరి చర్చికి ఆ రకం తెస్తావరా జనాలు నువ్వు? అబ్బే నాకెందుకండి, వస్తే వాళ్ళే వస్తారు. మరి అట్ట కూడా అట్టకి పోవచ్చుగా, బడాయి బచ్చ కూళ్ళే చచ్చి అన్నట్టు నువ్వు తాడమే కాక వాళ్ళు తాపించి వాళ్ళు కొంపలు నాశనం చేసి నీ కొంపలు నాశనం, ఎంతకాలం రా అయ్యా?
అరే పనికి మా స్థలానికేమో పని కట్టుకొని తగులుకొని పోతుంటివి. అరే బాగుపడే స్థలానికి పట్టుకురాలంటేనేమో సోలో పర్సన్కి వచ్చేస్తావు. ఎంత దారుణం అండి. ఆ ప్రత్యక్షత మనకు రావాలండి. ఆ సమర్పణ నీ హృదయంలోకి వస్తే ఏది కూడా నిన్ను ప్రలోభించదు, ఏది కూడా నిన్ను భ్రమ పెట్టదు. ఎన్ని ఆకర్షణలు ఉండని, ఆకాశం అంటే ఆకర్షణలు ఎదుటున్నా నో మ్యాటర్ అబౌట్ it, వాటితో మనకు సంబంధం లేదు. నా చూపంతా క్రీస్తు వైపే అన్నట్టుగా ఉండాలి. అదే కదా ఒక భక్తుని జీవితం, అదే కదా ఒక విశ్వాసి నడక.